హలో ఫ్రెండ్స్, ఇవాళ ఒక హార్వెస్ట్ చేద్దాం. ఇంతకుముందు వినాయక చవితి పత్రంతా కోసము చాలా రకాలు ఆకులు కొన్ని కాయలతో పాటు ఉన్నాయి దొరికినాయి. సో అవి కూడా మన గార్డెన్లో నుండే దేవుడికి వెళ్ళటం చాలా సంతోషం. ఇవాళ హార్వెస్ట్ కూడా బాగానే ఉంటుందని అనుకుంటున్నాను. స్టార్ట్ చేసేద్దాం. నమస్తే, నేను Madhavi and welcome to Mad Garden. Okay అండి, ఆనపకాయ రెడీగా ఉంది. సో లేత ఆనపకాయతో స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ ఆనపకాయ అండి, చాలా లేతగా ఉంది. ఓకే, బీరకాయలు ఉన్నాయి, బీరకాయలు కొద్దాం. మాకు ఇక్కడ ఫ్రీక్వెంట్గా కరెంట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఒక్కోసారి ట్రాన్స్ఫార్మర్ కాలిపోయిందంట, 3 రోజుల నుంచి నీళ్ళు లేవు, వడిలిపోయినాయి. దేవుడు ఫోన్ చేస్తే అది కొత్తది వేయాలని టైం పడుతుంది అన్నట్టు అంటున్నారు. ఒక్కోసారి ఫ్యూజులు ఏవో పోతాయి అంటారు. సో ఏదో ఒక ప్రాబ్లం అండి. మన అన్ని చిన్న చిన్న మొక్కల స్టేజ్ల్లో ఉన్నాయి కదా సీడ్లింగ్స్, ప్రాణం కొట్టుకుపోద్ది అన్నమాట, ఎండిపోతున్నాయి. వదిలిపోయింది. ఇంకా పెరుగుతుంది. ఇది కూడా పెరుగుతుంది. దొండకాయలు ఉంటాయి, చాలా ఉంటాయి. కరివేపాకు కూడా కోద్దాం. ఈ పాలకూర అవన్నీ ఎండిపోతున్నాయండి. మనకు చాలా ఎక్కువ కోసం కదా, ఇవాళ కొంచెం తగ్గింది. అలా దొండకాయలకి ఒక వారం అలాగా, ఒక వారం ఇలాగా, అంటే ఒక సైకిల్లో బాగా కాస్తాయి, కొంచెం బ్రేక్ తీసుకుని మళ్ళీ అలా వస్తూ ఉంటాయి. నాకు కనపడట్లేదు. ఇటున్నా అటు కనపడలేదు.
ఓకే. ఇవాళ తగ్గినాయి కొంచెం. బూడిద గుమ్మడికాయ అండి. లాస్ట్ టైం కోసింది మేము 4 సార్లు జ్యూసులు చేసుకున్నాం, అయిపోయింది. మధ్యలో ఒక 3-4 డేస్ బ్రేక్ తీసుకున్నాము. మళ్ళీ ఇంకోటి ఇలా ఫ్రెష్గా ఉన్నవి చాలా జ్యూసీగా ఉంటున్నాయి, మరీ తెల్లగా తయారయ్యి పెచ్చు కట్టిన వాటికన్నా. సో అగైన్ ఇది మళ్ళీ మాకు జ్యూస్ పనికి వస్తుంది బూడిద గుమ్మడికాయ. ఎర్ర గోంగూర అండి. ఇది కూడా, ఇది అప్పుడు వర్షం పడిన రోజు వీడియో తీసాము చూసారా, అప్పుడు నాటాను కదా. ఓకే, ఎర్ర గోంగూర, కాకరకాయలు ఉన్నట్టున్నాయి. ఇవి చిన్న కాకరకాయలు అండి.
ఈ కాకరకాయలు ఏరాలంటే లక్ష్మి ఉండాలి. లక్ష్మి భలే ఏరుతుంది. కనపట్లేదు. చిన్న ఆకు ఉంది కదా, చిన్న బుడ్డు బుడ్డు కాయలు. కనపట్ల. ముళ్ళ గోంగూర. ఆకుకూరలే, సగం ఆకుకూరలే ఉంటున్నాయి ఈ మధ్యకాలంలో. ఇక్కడ వేసాం కదా ముల్లంగి, ఇవి కొంచెం పెరిగినాయి. నీళ్ళు లేక చూడండి ఎలా ఉందో. నీళ్ళు అదే నీళ్ళు ఫుల్గా ఉందనుకోండి, లాస్ట్ వీక్ వస్తే ఈ వీక్ కల్లా ఫుల్గా డబుల్ అవుతుంది. సరిగ్గా పెరగలేదు, కొంచెం కోసుకుంటున్నాను. తోటకూర ఇంకా అయిపోయింది, తీసేయాలి ఇంకా.
సరిపడా కోసుకుందామండి, ఇంకా చీకటి పడిపోతుంది కదా, కరెంట్ కూడా లేదు. బచ్చల కూర ఇష్టం వచ్చినట్టు పెరుగుతుంది. బచ్చల కూర డిస్ట్రిబ్యూషన్కి వెళ్తుందండి. స్టార్ ఫ్రూట్స్ చాలా అంటే చాలా ఉన్నాయి, అన్నీ పండిపోయి ఉన్నాయి. కాకపోతే ఈ వెళ్ళటం వల్ల కిందకి వాలిపోయినాయి అండి. గుమ్మడి పాదు, తర్వాత కాకర పాదు కూడా ఉంది. చీమల పుట్ట పద పద.
వస్తాను.
లాగేసింది లక్ష్మి. నేను కత్తిలు తెచ్చే లోపల. వెరీ గుడ్. పదైతే చక్కెరకేళీలండి రెడీ అయిపోయింది, కోస్తాం. సో ఇదండి ఇవాళ హార్వెస్ట్. నేను కత్తి ఎత్తుక్కుని వెళ్ళే లోపల లక్ష్మి వాళ్ళు ఇందాక నుంచి రాలేదన్నమాట.
Finishing touch.
సో గట్టిగా లాగేటప్పటికి గెల కూడా వచ్చేస్తుంది. సో ఇది ఇవాళ హార్వెస్ట్. వాళ్ళు ఏమేమి కోసం అంటే చక్కెరకేళి గెలండి, కరెంట్ లేదు కదా, చీకటిగా ఉంది. స్టార్ ఫ్రూట్స్ యాజ్ యూజువల్, బీరకాయలు కొంచెం, ఆనపకాయ, దొండకాయలు, మామిడికాయ, ఇవన్నీ ఫ్రూట్స్. బట్ పీనట్ బట్టరు, అరటి పువ్వు, తర్వాత ఇది కొండ మామిడి కొంచెం పువ్వులు, తోటకూర, ఎర్ర గోంగూర. ఓకే లక్ష్మి చూడు ఇంకెక్కడన్నా కాకరకాయలు ఉన్నాయేమో, కాకరకాయలు ఏరుకొస్తుంది ఇప్పుడు. పచ్చిమిరపకాయలు కూడా లక్ష్మి, పచ్చిమిరపకాయలు కూడా ఉన్నాయండి. చీకటి పడుతుందని నేను కొయ్యలా. ములక్కాయలు కూడా చూడు, ఒక్క నిమిషం నేను వస్తాను. చుక్కకూర, పాలకూర కొయ్యలేదు. ఎర్ర గోంగూర, కరివేపాకు, ముళ్ళ గోంగూర, బచ్చల కూర, బూడిద గుమ్మడికాయ, స్టార్ ఫ్రూట్స్ చెప్పాను కదా. ఓకే, సో ఇది ఇవాళ హార్వెస్ట్. ఇంకా అవి కూడా యాడ్ అవుతాయండి, కాకపోతే మాకు పవర్ లేదు కదా, సో చూస్తాను, వెళ్తుంటే యాడ్ చేస్తాను, లేకపోతే లేదు. ఓకే, సో ఇది ఇవాళ హార్వెస్ట్. మీకు నచ్చి ఉంటుంది అని అనుకుంటున్నాను. ఎలా ఉందో కూడా మీ కామెంట్స్ ద్వారా నాకు తెలియజేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. I wish you all happy gardening. లోకా సమస్త సుఖినో భవంతు.
స్టార్ ఫ్రూట్స్ చాలా ఉన్నాయి, చూపించాను కదా. కాకపోతే పెద్ద చీమల పుట్ట, అసలు అటు వెళ్తుంటే చాలు చీర కూడా ఎక్కేసి మొత్తం కుట్టు పడేసినాయి. ఇంక నేను వచ్చేసాను, ఆయన కొన్ని కోసం వదిలేసామండి. చాలా కాయలు ఉన్నాయి, ఎవరికైనా ఇచ్చినా బోల్డ్ తింటారు. ఓకే,
తెచ్చాను.
కరెంట్ లేదండి. సో ఇవాళ మేము ఇండక్షన్ స్టవ్ మీద పెట్టుకుంటాం కదా, అందుకని బయట పుల్లల కుంపటి మీద కాఫీ పెట్టుకుంటున్నాం.
సరిపోయింది.
కాఫీ పెట్టేసుకుంటున్నాం అండి. టీ మరగట్టడానికి టైం పడుతుంది, పైగా అందరూ తాగరు, టీలు తాగరు. గ్లాస్ తెచ్చావా? Thank you. So current లేకపోతే ఇది ఆప్షన్, అండ్ ఇలాగే నచ్చుతుంది. అరే మీ అరటిపళ్ళు పండినాయా?
పండలేదు.
మావి పండలేదు కదా.
కదా పొంగితే మంచిది.
అయ్యో నేను ఎక్కుతా,
అంటే మీదకంటే సరిపోద్ది.
కొంచెం పడాలి.
ఉమ్.
ఇవాళ ఇది కొత్త కుంపటండి.
వచ్చేసింది వచ్చేసింది.
పసుపు కుంకుమ లేదు, కానీ కొన్ని పువ్వులతో చేసాం. వీళ్ళెవరు ఇవాళ ఉండనన్నారని నేను పాలు మా ఇద్దరికే తెచ్చుకున్నాను. ముందుకు రా వచ్చావు. కొత్త పొయ్యి కదా, పాలు వంగాలి. అయ్యి వంగినాయా?
పొంగినది.
కొంచెం కింద దిగినాయా?
దిగలేదు. దించింది. ఏందా?
సార్ కరెంట్ మీకు లేదు సారా? అమ్మగారు పొయ్యి ముట్టించింది.
ఓ ఒక్క నిమిషం.
మొన్న ఏదో వైర్ ఏదో అయిపోయింది అనుకోను, అది ఎలాగ.
సరిపోయినాయా 5 కప్పులు లక్ష్మి?
ఆ గ్లాస్లో వేసి.
ఇదిగోండి.